హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి వాళ్ళకి, అంటే ఫస్ట్ సెకండ్ ఇయర్ వాళ్ళకి సంబంధించిన బీఈడి అయితే బీఈడి ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన సైకాలజీలోని మానవ వికాస దశల గురించి చెప్తున్నానండి. ఇంతకుముందు బీఈడి సైకాలజీలోని వికాస దశల్లో అంటే వికాసంలోని అంశాలు ఏంటి అన్న వీడియోస్ కూడా చేశాను. ఈ ఛానల్లోని ఏపీ డిఎస్సికి సంబంధించింది, అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి సంబంధించిన సబ్జెక్ట్స్ తాలూకు వీడియోస్ అన్నీ ఉంటాయండి. ఒకసారి మీరు అందరూ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ రోజు మనం సైకాలజీలోని మానవ వికాస దశల గురించి తెలుసుకుందామండి. చూడండి, మానవ వికాస దశల్లోని జనన పూర్వ దశ అన్నది మొదటి దశ అవుతుందండి. అయితే ఈ జనన పూర్వ దశలోని ఏముంటాయి అని అంటే, ఈ దశ అండం ఫలదీకరణ చెందిన నాటి నుండి శిశువు పుట్టే వరకు ఉంటుంది. అంటే ఈ దశ మనకి ఎప్పటి వరకు ఉంటుందండి? అండం ఎప్పుడైతే మనకి మొదలవుతుందో, అంటే ఫలదీకరణ చెందుతుందో, అలాగే శిశువు పుట్టేంత వరకు అంటే జన్మించేంత వరకు ఈ దశ అన్నది జనన పూర్వ దశ అన్నది అవుతుందన్నమాట. అయితే ఈ దశలో మళ్ళీ మూడు దశలు ఉంటాయి. అవి ఒకటి బీజ దశ, పిండ దశ, భ్రూణ దశ. అయితే మనం బీజ దశ అంటే ఏంటో తెలుసుకుందామండి. ఇప్పుడు చూడండి, బీజ దశ అంటే ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇది ఫలదీకరణ చెందిన దగ్గర నుంచి రెండు వారాలు ఉంటుందండి ఈ బీజ దశ. ఈ రెండు వారాల క్రమంలో బాహ్య పోషణ లేని కారణంగా సూది మొనంతే ఉంటుందన్నమాట. పరిమాణంలో ఉండే జైగోట్ పరిణామంలోని ఏ మార్పు ఉండదన్నమాట. ఈ జైగోట్ అన్నది ఎంత ఉంటుందండి? సూది మొనంత పరిమాణమే ఉంటుంది. దీనికి బాహ్య పోషణ ఏమీ లేకపోవడం వల్ల దీంట్లోనైతే ఏమీ మార్పు ఉండదన్నమాట. కానీ ఫలోపియన్ ట్యూబ్ నుంచి గర్భాశయానికి చేరే మార్గంలో చేరే సమయంలో ఎన్నో మార్పులు చెంది రెండు పొరలుగా విడిపోతుందన్నమాట ఇది. అయితే అయితే రెండు పొరలుగా విభజించబడుతుంది కదండి, రెండు పొరలుగా విభజించబడుతుంది అనమాట. అయితే ఈ రెండు పొరలుగా విభజించింది ఏ విధంగా అవుతుంది అని అంటే, మొదటి పొర అంటే పై పొర అన్నది జరాయువు, నాభిరజ్జువు, అమ్నియాటిక్ సంచిగా మారి, అంటే ఒక సంచిగా మారి లోపలి పొర అన్నది పిండంగా మారుతుందన్నమాట. ఇది బీజ దశ అండి. రెండోది ఏం చెప్పాను? పిండ దశ అన్నమాట. ఈ దశ రెండవ వారాంతం నుంచి రెండు నెలల వరకు ఉంటుందండి. ఈ దశలో ఎంబ్రియో అన్నది చిన్న మనిషి ఆకారంలో ఉంటుందన్నమాట. ఎక్కువ మార్పు మొదట తల భాగంలో జరిగిన తర్వాత ఇతర భాగాల్లోని జరుగుతుందండి ఈ దశలోని.
శరీరంలో బయట లోపల ఉండే ముఖ్య భాగాలు ఏర్పడతాయండి ఈ దశలోనే, పిండ దశలోనే. ఈ దశలోనే పిండం కాళ్ళు చేతులు ఆడించడం అన్నది మొదలు పెడుతుంది అనమాట. జరాయువు, అమ్నియాటిక్, నాభిరజ్జువు ఇవి బాగా అభివృద్ధి చెంది పిండానికి కావలసిన భద్రత, ఆహారాన్ని అందిస్తాయి అన్నమాట అండి. ఈ మూడును సంచి అని చెప్పాను కదా, అంటే జరాయువు, నాభిరజ్జువు, అమ్నియాటిక్ సంచి ఉంటుంది అని చెప్పాను కదా, ఒక పొర ఆ విధంగా అవుతుంది పై పొర అని. ఆ మూడు కూడా బాగా అభివృద్ధి చెంది పిండానికి కావలసిన భద్రత, ఆహారాన్ని అందిస్తాయి అన్నమాట. అది ఈ దశలోనే అవుతుంది. అయితే ఎంబ్రియో దశ పూర్తయ్యే నాటికి పిండం అన్నది ఒకటి పావు అంచులు ఒకటిన్నర అంగుళాలు ఉంటుందన్నమాట. దీన్నే పిండ దశ అని అంటారండి. అయితే థర్డ్ వన్ ఏంటి అని అంటే భ్రూణ దశ. ఈ దశ రెండవ నెల అంతం నుంచి శిశువు పుట్టేంత వరకు ఉంటుందండి. ఇంకా కొత్తగా భాగాలేమి ఏర్పడవు అన్నమాట ఈ దశలో. ఎంబ్రియో దశలో ఏర్పడిన భాగాలు ఈ దశలో బాగా అభివృద్ధి చెంది ఏడవ నెల నాటికి పూర్తిగా పరిపక్వత చెందకపోయినా, పూర్తిగా పరిపక్వత చెందకుండా జన్మించినప్పటికీ ఎదగగలిగినంత అభివృద్ధి అయితే చెందుతుందండి ఈ దశలోని. అదే తొమ్మిది నెలల నాటికైతే పూర్తిగా పరిపక్వత చెంది నవజాత శిశువు అన్నది జన్మిస్తుంది అనమాట. ఇదండి వికాసం, మానవ వికాస దశలోని జనన పూర్వ దశలోని ఎన్ని దశలు ఉంటాయి అన్నది ఈ రోజు లెసను. రేపు నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్దామండి. అంటే ఈ మానవ వికాసం దశలోనే నెక్స్ట్ దశ ఏంటో రేపు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.